ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను సిద్ధము, ప్రజలందరూ కూడా సంక్షేమ పరిపాలన కోరుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, పెత్తందారులాగా వీళ్ళిద్దరూ ఉన్నారని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. నిజంగా ఏమనిపిస్తుంది మీకు?
ఆయన ఓడిపోవటానికి సిద్ధం, ఇంకంతే. దానికి మించి ఇంకేముంది? సంక్షేమ పథకాలు ఈయన ఒక్కడే ఇవ్వలేదుగా, ఈయన జేబులో డబ్బులేమి ఇవ్వట్లేదుగా, ప్రజల మీద భారం వేస్తున్నాడు, సంక్షేమం ఇస్తున్నాం అని చెప్తున్నాడు. అంతకుముందు సంక్షేమం ఇచ్చిన ముఖ్యమంత్రులు లేరా? వాళ్ళకంటే ఈయన ఏమైనా ఎక్కువ ఇచ్చాడా? ఇవాళ స్కూల్ పిల్లలు చాలామంది అల్లో లక్షణాన్ని అల్లాడిపోతున్నారు. అమ్మఒడని అమ్మఒడి అమ్మకే అకౌంట్లో వేస్తున్నాను, నేను బటన్ నొక్కుతున్నాను అంటున్నాడు. ఇక్కడ నాన్న ముడ్డికి అయిపోతున్నాయి డబ్బులు. ఇప్పుడు ఆ పిల్లలు స్కూల్ దగ్గరికి వెళ్తే ఫీజు కట్టడానికి అవస్థపడి తల్లి అల్లాడిపోతున్నారు ఇవాళ రోజున. దానికి బటన్ నొక్కాడు ఆయన. అంతకు మించి ఇంక వేరే ఏమి కనపడట్లా.
అంటే ఈ 5 ఏళ్ళలో నేను 124 బటన్లు నొక్కాను, నా కోసం మీరు 2 బటన్లు నొక్కని చాలు అని అంటున్నాడు ఆయన. మీ బిడ్డగా నేను ఉన్నాను అంటున్నాడు. ఏమంటారు దాన్ని?
ఇప్పుడు ఎవరి బిడ్డ ఆయన? రాజశేఖర రెడ్డి గారి బిడ్డ, విజయమ్మ గారి బిడ్డ. వాళ్ళ బిడ్డ అయితే మరి ఒక చెల్లికి అన్యాయం జరిగింది, బయటికి నెట్టేశారు. మరి చెల్లికి తల్లికి న్యాయం చేయలేని వాడు నువ్వు ఎవరు బిడ్డవో ఒకసారి మీరే ఆలోచించాలా. దానికి తోడు బటన్ నొక్కాను బటన్ నొక్కాను, 99% నేను హామీలు నెరవేర్చాను అని అన్నావు. 25 ఎంపీ స్థానాలు ఇస్తే మెడలు వంచి తీసుకొస్తాను ప్రత్యేక హోదా అని చెప్పిన వాడివి ఇవాళ మెడలు వంచావా, నువ్వు వంగావా? బటన్ నొక్కావు, దేనికి నొక్కావు? ఒక్క రాజధాని కోసం బటన్ ఏమైనా నొక్కావా? ఒక పోలవరం కోసం బటన్ ఏమైనా నొక్కావా? ఒక్క రోడ్డు వేయడానికి ఒక బటన్ నొక్కావా? ఉద్యోగస్తులను అల్లాడేస్తున్నావు, భయపెట్టేస్తున్నావు. ఇవాళ పోలీసు డిపార్ట్మెంట్ని న్యాయస్థానం హైకోర్టు వారు ఏమంటున్నారు? ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు ఒక్కళ్ళకి కానీ ఒక పనిష్మెంట్ ఇస్తే డిపార్ట్మెంట్ మొత్తానికి బుద్ధి వచ్చింది అని చెప్పి మొట్టికాయలు వేస్తుంది వాళ్ళ హైకోర్టు ఆంధ్రప్రదేశ్. దానికి ఏమని సమాధానం చెప్పగలుగుతారు మీరు? ఒక ఎమ్మెల్యేకి ఒక ఎంపీకే ఇక్కడ రక్షణ లేకపోతే సామాన్య మానవుడు పరిస్థితి ఏంటి అని చెప్పి హైకోర్టు వారు మొట్టికాయలు వేశారు. నువ్వు బటన్ నొక్కావు, దేనికి బటన్ నొక్కావు? నువ్వు ఒక్కడివే నొక్కుతున్నావు. బయటికి బాహ్య ప్రపంచంలోకి నువ్వు పరదాలు లేకుండా వచ్చిన సందర్భం ఒక్కటి చూపించు. ఇదివరకు రాజులు చెట్లు పెంచమన్నారు, అన్ని చెట్లు పెంచుతున్నారు. నువ్వు వస్తుంటే చెట్లు నరుకుతున్నావు, బారికేట్లు కడుతున్నావు, పరదాలు కడుతున్నావు, చెట్లు నరుకుతున్నావు. ఎవరైనా సంపదని పెంచాలని చూస్తారు, నువ్వు సంపదను తుంచుతున్నావు. దానికి బటన్ నొక్కడం తప్ప ఇంక దేనికి పనికిరాని వ్యవస్థలో నువ్వు ఇవాళ మమ్మల్ని అందరినీ నుంచోబెట్టావు.
అదే అంటే ఈరోజు అసెంబ్లీ సాక్షిగా ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఒక బీసీ స్పీకర్ని అవమానిస్తున్నారు TDP సభ్యులు అని చెప్పేసి బిఎఫ్ మధుసూదన్ రెడ్డి గారు మాటలు చాలా ఆరోపణలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు దళితుల్ని బీసీలని కించపరిచేలా చూశారు. అంబేద్కర్ విగ్రహం కట్టలేని దుస్థితి చంద్రబాబు నాయుడుది ఆయన అధికారంలో ఉన్నంతకాలం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నడిబొడ్డులో అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరించి దళితుల ఆత్మగౌరవం నిలబెట్టాడని చెప్పి కూడా గర్వంగా చెప్తున్నాను అని ఆయన మాట్లాడుతున్నారు. ఎలా అనిపిస్తుంది అసలు?
అంబేద్కర్ గారి విగ్రహం పెట్టడానికి అందరికీ ఆనందం, దాన్ని ఎవరూ కాదనరు. కానీ చంద్రబాబు నాయుడు గారు నీరుకొండ పైన ఒక పర్యాటక కేంద్రంగా పెట్టి దానికి 8 ఎకరాలు కేటాయించి నిధులు కేటాయించి అక్కడ పెడితే అది ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చెందుద్ది. అభివృద్ధి చెందిన పీడబ్ల్యూ గ్రౌండ్ విజయవాడలో పెట్టి ఘనత ఏముంది? అభివృద్ధి లేని చోట అభివృద్ధి చేసేటట్టు ప్లాన్ చేయాలి. అది పర్యాటక కేంద్రం చేస్తే కొన్ని కుటుంబాలు బాగుపడతాయి. ఇంకా నీ విజయవాడ సిటీ బాగుపడింది, అభివృద్ధి చెందున్న సిటీ అది. దాంట్లో నువ్వు అంబేద్కర్ గారు విగ్రహం పెట్టానని చెప్పని ఓ డబ్బాలు కొడుతున్నావు. ఒక్క దండేసిన ఘాతకం ఉందా నీకు? అంబేద్కర్ గారికి దండేసావు నువ్వు అసలు? ఇట్ట చెయ్యెత్తి ఒక ఇది పెట్టావు, ఒక లైటింగ్తో నీ బొమ్మ ఇట్ట పెట్టుకున్నావు తప్ప అసలు దండేశారా అంబేద్కర్ గారికి? దానికి ఒక్క సమాధానం చెప్పమానండి వైసీపీ నాయకుల్ని కానీ ముఖ్యమంత్రి గారిని కానీ. ఒక బీసీలు అంటున్నావు, బీసీల్ని ఎస్సీల్ని ఒక స్థాయికి నిలబెట్టిందే తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు, అంతకుముందు ఎన్టీ రామారావు. ఒక ఎస్సీ సామాజిక వర్గం అయిన జిఎంసీ బాలయోగిని లోక్సభ స్పీకర్ని చేసిన ఘనత చంద్రబాబు నాయుడిది. ఒక ఎస్సీ మహిళ అసెంబ్లీ స్పీకర్గా చేసిన ప్రతిభా భారతి చేసింది తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు. బీసీలకు వెన్నుదనుగా ఒక దేవేందర్ గౌడ్ కావచ్చు, ఒక యనమల రామకృష్ణుడు కావచ్చు, ఒక కేఈ కృష్ణమూర్తి కావచ్చు, కేఈ ప్రభాకర్ కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే బీసీలో అనేక మంది మంత్రులు అయి ఉండి స్వతంత్రంగా పరిపాలించిన ఘనత తెలుగుదేశం పార్టీలో ఉన్న బీసీలకి ఎస్సీలకే చెందింది. నీ గవర్నమెంట్లో ఒక్క శాఖ మంత్రి ఈ శాఖకు సంబంధించి మాట్లాడే దమ్ము దైను ఒక్క మంత్రికి ఉందేమో చూపించమనండి. సకలం మాట్లాడేది సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి. ఏది మాట్లాడాలన్నా ప్రెస్ నోటు కాడికి వచ్చి ఆయన చెప్పటమే. ఆ శాఖ మంత్రి వచ్చి ఒక్క సందర్భం ఇదిగో ఈ నా శాఖకు సంబంధించి ఇది నా మాట అని చెప్పిన దాఖలాలు ఒక్కటి చూపించమనండి. అదే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఉండి లేదా ఇతరగా ఉండి ఇవాళ కూడా ఒక రాష్ట్ర అధ్యక్షుడిని చేసిన ఘనత చంద్రబాబు నాయుడుదే. అచ్చెన్నాయుడు ఎవరు బీసీ కాదా? ఒక రాష్ట్ర అధ్యక్షుడు చేయట్లేదా ఇప్పుడు? అట్లా బీసీలని వెన్నుదన్ను కాసిందే తెలుగుదేశం పార్టీ. అవమానించాడు అవమానించాడు, నువ్వు విభజిస్తున్నావు, నువ్వు అవమానపరిచేటట్టు చేస్తున్నావు. నిన్న మంగళగిరిలో కూడా ఒక వాదం పెట్టారు, మేము బీసీలకు ఇస్తున్నాం, బీసీలను ఓడించడం కోసమే తెలుగుదేశం పార్టీ ఓసీలు నిలబెట్టింది అని. ఫస్ట్ మంగళగిరిలో ఓసీలను కాదు నించోబెట్టింది తెలుగుదేశం పార్టీ, బీసీలకే ఇచ్చింది. నిన్న ఇదే గంజి చిరంజీవి బీసీ కాదా? అప్పుడు రామకృష్ణారెడ్డి ఎవరు? ఓసీ కాదా? మరి ఆ రోజు బీసీలు గుర్తుకు రాలేదా రామకృష్ణారెడ్డికి ఒక ముందు? ఆ రోజే ఇవ్వాలి కదా మరి. మరి అప్పుడు ఇవ్వకుండా ఇప్పుడు మళ్ళీ లోకేష్ గారి మీద పోటీకి బీసీని పెట్టాం, బీసీని గెలిపించండి, తెలుగుదేశం పార్టీ బీసీలకి ఇవ్వట్లేదు అని అంటున్నారు. అది కరెక్టా? అసలు గంజి చిరంజీవి పుటకెక్కడిచ్చింది? బీసీగా వచ్చి మంత్రి అసలు ఎమ్మెల్యేగా నీకు కంటెస్ట్ చేయడానికి కారణమే తెలుగుదేశం పార్టీ. దాన్ని కాదని ఇవాళ నువ్వు వెళ్ళిపోయావు. వెళ్ళిపోయి ఇవాళ నేనేదో బీసీని ఓడించడానికి లోకేష్కి ఇస్తున్నారు సీటు అని చెప్పని అంటున్నారు. అది కరెక్ట్ కాదు. 27 సంక్షేమ పథకాలు పెట్టి మంగళగిరిలో అధికారం లేకపోయినా లోకేష్ గారు కొనసాగించుకుంటూ వస్తున్నాడు. అదే అధికారంలోకి వస్తే ఇంకా సంక్షేమ కార్యక్రమాలు ఇంకా కోకొల్ల జరుగుతాయి.
అదే. అంటే ఇప్పటికే మంత్రులు గాని, ఎమ్మెల్యేలు గాని దాదాపు పెత్తందారులంటూ లేకపోతే ఈ కులం వాళ్ళు ఈ సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేయడానికి వస్తున్నాడు చంద్రబాబు నాయుడు అని ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు. మరి ఈసారి ఎలక్షన్స్‌కి కులం కార్డు అనేది ఉపయోగపడుతుందంటారా? ఏం చెప్తారు అసలు?
కులం అనేది రేపు 24వ సంవత్సరం ఎన్నికల్లో మాత్రం అది చూపించదనేది నా అభిప్రాయం. ఏంటంటే ప్రతి కులం వారు దగాపడ్డారు ఇవాళ. ఈ కులం వారు మేలు జరిగారు అని అంటే అది ఆ రెడ్లు కులాలకి ఆ నలుగురు ఐదుగురికి సంబంధించిందే తప్ప మిగతా ఏ కులస్తుడు కూడా ఆనందంగా ఉన్న దాఖలాలు ఈ 2024 ఎన్నికలలో కుల ప్రాతిపదికగా ఓట్లేస్తారనేది నాకు అభ్యంతరకరమైంది. అది కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే సంక్షేమ ఫలాలు అందింది 10 మందికి, 90 మంది దగ్గర దోసుకుంటున్నావు, 10 మందికి నువ్వు ఫలాలు అందిస్తున్నావు. ఈ 10 మంది వేస్తారు, కానీ మరి 90 మంది నీకు వ్యతిరేకమే కదా. మీ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు పేదవాడి పొట్టగొట్టలా, పేదవాడికి అన్యాయం చేయలా. ఆయన ఇందిరమ్మ ఇల్లు అన్నాడు, ఆరోగ్యశ్రీ అన్నాడు, అంబులెన్స్ అన్నాడు, రకరకాలుగా పెట్టుకుంటా వచ్చి ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. ఇప్పుడు ఆయన పేరు చెప్పుకొని నువ్వు వచ్చావు. ఇప్పుడు నువ్వు రావటం రావటమే కింద స్థాయి నిరుపేదలు 24 క్రాఫ్టులు ఒక్క ఇసుక లేకపోవటం వల్ల 24 సందర్భించిన కార్మికులు నష్టపోయారు. ఇవాళ ఆ 24 క్రాఫ్ట్లకు సంబంధించిన కులస్తులు ఎవరు? ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలేగా. అగ్రవర్ణాలు ఎవడు కూడా తట్లమోయుడు, లేదంటే మట్టి ఎట్లాడు కదా. అంటే అగ్రవర్ణాల్లో కూడా లేని వారు ఉన్నారు, కాదని నేను అంటలా. కనీసం ఈ పనులు చేసేది ఎవరు? కింద స్థాయి కుటుంబస్తులే కదా. ఇక్కడ ఏమవుతుంది ఈ సందర్భంలో కులాన్ని చూడరు. ఇప్పుడు రేపు పొద్దున 2024 ఎన్నికల్లో కులం చూడరు. ఏ కాడికి నా పొట్ట కొట్టాడు, నా కడుపు మండిపోతుంది, ఇక ఈడిని దింపాలి అనే ప్రత్యేకమైన ఒక నినాదం ఆంధ్ర రాష్ట్రంలో ప్రబలి ఉంది. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా సిద్ధంగా ఆయన ఇంటికి పంపిస్తానికి జనం, ఆంధ్ర రాష్ట్ర జనం సిద్ధంగా ఉన్నారనేది నా అభిప్రాయం.